నీ దృష్టిలో యేసయ్య స్థానం ఏమిటి? మన అందరం పరీక్షించుకోవాల్సిన సమయం. నీ దృష్టిలో, నీ జీవితంలో యేసయ్య అంటే ఎవరు? మనం ఏదన్నా కావాలి అంటే ఒక సూపర్ మార్కెట్ కానీ ఒక షాపుకు కానీ వెళ్ళి మనం ఇది కావాలి అది కావాలి అని మనం అడిగి తీసుకుంటూ ఉంటాం. అడిగి తీసుకొని వచ్చేస్తాం. అడిగి తీసుకొని వచ్చేసిన తర్వాత ఆ షాపు ఆ ఇచ్చిన వ్యక్తి ఎవరు, ఎవరు ఎలాంటి వారు అని మనం ఎప్పుడు ఆలోచించం. ఎవ్వరు కూడా ఆలోచించరు. ఆ వ్యక్తి ఎవరు, నాకు అన్ని ఇస్తున్నాడే ఆ వ్యక్తి ఎవరు అని ఎవ్వరు కూడా చాలా మంది ఆలోచించరు. అలాగే నీ దృష్టిలో దేవుడు అలానే ఉన్నారా? ప్రతిదీ నువ్వు అడుగుతున్నావు, ప్రభా నాకు ఇది కావాలి, నాకు పెళ్లి కావాలి, నాకు జాబ్ కావాలి, నాకు సంపద కావాలి, నాకు ఆర్థిక విషయంలో సహాయం చేయి, ఈ విషయంలో సహాయం చేయని నువ్వు ప్రతిదీ నువ్వు అడుగుతున్నప్పుడు దేవుడు ఇస్తూ ఉన్నాడా? ఆ సంబంధమే నువ్వు కలిగి ఉన్నావా దేవుని దృష్టిలో? ఆ విధంగానే నువ్వు ఉన్నావా దేవుని దృష్టిలో? అంతకంటే గొప్ప దేవుడు, అంతకంటే ఎక్కువ సంబంధం కలిగి ఉండాడని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడండి. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే నీ హృదయంలో ఏ విధంగా ఉండాలంటే, నా పరిస్థితులన్నీ అనుకూలించకపోయినా, నా దగ్గర ధనము లేకపోయినా, నేను జీవించడానికి ఏ ఆస్కారం లేకపోయినా నా తండ్రి నన్ను బతికిస్తాడు అన్న ధైర్యం, అంతగా దేవుడు యందు నువ్వు విశ్వాసం ఉంచాలి. అంతగా నీ హృదయంలో దేవుడి మీద నమ్మిక ఉంచాలి. అంతగా నీ హృదయంలో దేవుణ్ణి ప్రతిష్ఠించుకోవాలి. ప్రభువా నువ్వు నాకు సహాయం చేస్తావు. అంతకంటే ఎక్కువ సంబంధం కలిగి నీ యొక్క హృదయంలో దేవుడికి స్థానం ఇవ్వాలండి. యోబు జీవితాన్ని మనం చూసినట్లయితే యోబు జీవితం ఒకే రోజు సమస్తాన్ని కోల్పోయారు. పిల్లలను, ఆస్తిని, సమస్తాన్ని కోల్పోయారు. కానీ దేవుణ్ణి ఒక్క మాట కూడా అనకుండా దేవుడే ఇచ్చారు, దేవుడే తీసుకున్నారు. ఆయన హృదయంలో దేవుడి యొక్క ఉన్న స్థానాన్ని చూడండి. దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు. ఆయన హృదయంలో దేవుడికి గొప్ప స్థానం ఇచ్చాడు కాబట్టి తరువాత యోబు శ్రమల తర్వాత రెండింతలుగా ఆశీర్వాదం పొందాడండి. నీ జీవితంలో, నా జీవితంలో యేసయ్య ఎవరై ఉన్నారండి? మన దేవుడు ఇచ్చే దేవుడే కాదు, మనల్ని చూచుకునే దేవుడే కాదు. ఏ ఏలియాకి అవకాశం లేకపోయినా అరణ్యంలో కాకుల చేత పోషించాడు గొప్ప దేవుడు అండి. మన దేవుడు ఈ యొక్క పరిస్థితులు ఎటువంటివైనా కానీ, ఈ యొక్క సమస్యలు ఎటువంటివైనా కానీ నిన్ను బ్రతికించడానికి ఈ లోకంలో నీ కోసం ఉన్న దేవుడని నువ్వు నమ్మగలిగితే, సమస్తం ఆయన ఎరిగి ఉన్నాడని, నువ్వు సమస్తం నీ చుట్టూ ఉన్న ప్రజలు నీ బాగు కోసమే ఉన్నారని, నీ కోసమే ఉన్నారని నువ్వు ఆయనకి నీ హృదయంలో స్థానం ఇవ్వగలిగితే నిన్ను గొప్పగా దేవుడు అంత గొప్పగా ఆశీర్వదిస్తాడండి. ఒక్కసారి పరిశీలన చేసుకోండి, నీ దృష్టిలో యేసయ్య ఎవరు? ఒక అన్ని అడుగుతూ ఉంటే ఇచ్చేసే వ్యక్తిగా ఉన్నారా?
లేకపోతే ఏదో మనల్ని కాపాడే వ్యక్తిగా ఉన్నారా? ఆ సంబంధం అనేది మనం ఇంకా ఆ సంబంధంలో ఎలా అయితే ఆ యొక్క సమరయ స్త్రీ ఆయనతో సహవాసం చేస్తూ ఉన్నప్పుడు ఆయన యొక్క ఆ హృదయంలో ఆయన యొక్క స్థితి, నువ్వు ప్రవక్తవి అనింది మొదటిసారి, తర్వాత మెస్సయ్య వస్తారు అని మాకు తెలుసు అనింది, తర్వాత నేనే అనినప్పుడు ఆమె రూఢిగా నమ్మి ఆ యొక్క ప్రజల వద్దరికి వెళ్ళి ఆ ఊరిలో ఉన్న ప్రజల వద్దరికి వెళ్ళి చెప్పింది. అదే కాకుండా ఆ ఊరి ప్రజలందరూ ఆయన ఎందు విశ్వాసం ఉంచారు, ఈయనే నిజమైన రక్షకుడు అని చెప్పి ఉన్నారు. చూచారా అండి, నీ జీవితంలో దేవుడి యొక్క స్థానం ఏంటో నువ్వు గ్రహించితే నువ్వు ఎంతగా ఆశీర్వదింపబడతావో, దేవుడే నిన్ను ధన్యుడవు. ఎలా అయితే పేతురు చూచినట్లయితే అంత ధన్యత వస్తుంది. ఎప్పుడు మనం దేవునికి గొప్ప స్థానం ఇవ్వగలం తెలుసా? ఆయనతో సహవాసం చేసినప్పుడు, ఆయనని పూర్ణ విశ్వాసంతో నమ్మినప్పుడు, ఆయన స్థానాన్ని ఆయనకి నీ హృదయంలో ఎంత గొప్ప స్థానం ఇవ్వ ఇస్తావో అంత గొప్పగా నువ్వు ఆశీర్వదింపబడతావు. నీ యొక్క జీవిత కొలత నిన్ను ఎంత గొప్పవి, నువ్వు ఆత్మీయంగా ఎంత గొప్పవాడివి అని ఎవరన్నా చేసినప్పుడు మనం డబ్బులు లెక్క పట్టుకున్నట్లు, ఏదైనా లెక్కలు చేసుకున్నట్లు మనం చూసుకున్నప్పుడు నువ్వు ఆత్మీయంగా ఎంత గొప్పవాడివని నిన్ను చూడాలంటే నీ హృదయంలో దేవుడి స్థానం ఏంటో చూడాలి. అంటే నీ హృదయంలో దేవుడు ఏమున్న ఉన్నారు ఒక్కసారి పరిశీలన చేసుకోండి. నువ్వు ఆయన హృదయంలో దేవుని ఎంత గొప్పగా నువ్వు ప్రతిష్ఠిస్తావో అంత గొప్పగా నువ్వు ఆశీర్వదింపబడతావు. దేవుడు మీతో మాట్లాడినట్లయితే మనం ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవా యేసయ్యా, మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలు. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా తండ్రి యేసయ్య, మా జీవితాల్లో నీ యొక్క స్థానం ఏమిటో అని నువ్వు మమ్మల్ని ప్రశ్నించినట్లయితే మా యొక్క సమాధానం ఏమిటో ప్రభా యేసయ్య, మేము నువ్వు పేతురులాగా నువ్వే నిజమైన రక్షకుడివి, సజీవుడైన దేవుని కుమారుడివి అని చెప్పే ఆత్మీయ స్థితి ప్రభా ఈ యొక్క కార్యక్రమాన్ని చూసిన ప్రతి ఒక్క ప్రేక్షకునికి దయచేయండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ యేసయ్య ప్రభా, నువ్వు ఒక నిజమైన లోక రక్షకుడివి, నీవు తప్ప ఈ లోకంలో దేవుడు లేడు అనే ఆత్మీయ స్థితి ప్రతి ఒక్కరికి కలిగించి తండ్రి, ఈ లోకంలో ప్రభా పరలోకంలో మేము విలువైన వ్యక్తులుగా ఉండడానికి మాకు సహాయంను దయచేయండి. పరిశుద్ధాత్మదేవ యేసయ్య, ఈ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడండి తండ్రి యేసయ్య. నీ యొక్క నీతో సహవాసం చేయడానికి తండ్రి, నీతో సహవాసం చేసి నువ్వు నీ యొక్క పరిస్థితిని, మా యొక్క పరిస్థితిని, మా హృదయాలు నీ యొక్క స్థితి మారుతూ ఉన్నప్పుడు మా యొక్క పరిస్థితిని మార్చుకొని నీకు సాక్షులుగా, నీ వెలుగులుగా ఈ లోకంలో ఉండడానికి మాకు సహాయంను దయచేయండి. సర్వశక్తిమంతుడైన దేవ, ప్రతి ఒక్కరూ నీకు విలువిచ్చే బిడ్డలుగా ఉండడానికి సహాయంను దయచేయండి. మేము నిన్ను గొప్ప వ్యక్తిగా మా హృదయాల్లో ప్రతిష్ఠించుకొని ఏ సమస్య నుండి ఏ సమస్య నుండి ద్వారా నీకు దూరమైపోకుండా నిన్ను హత్తుకొని జీవించి సమస్య కన్నా నా దేవుడు గొప్పవాడు అని ఆత్మీయ స్థితిని మాకు కలుగచేసి సర్వోన్నతుడా నువ్వే మమ్మల్ని ఆత్మీయంగా ప్రభ లోకానుసారంగా ప్రభ తండ్రి మనుషుల దయందును దేవుని దయందును తండ్రి వర్ధిల్లింపచేసి నీ నామాన్ని మహిమకరంగా ప్రభ మా జీవితాలు ఉండడానికి సహాయం దయచేసి తండ్రి నువ్వే తోడే ఉండి నడిపించి నీ కృపలో మమ్మల్ని భద్రపరచగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. యేసే మనకు ఆశ్రయం అని ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. చూచారా అండి, మన యొక్క జీవితపు విలువ నీ నీ జీవితంలో నా జీవితంలో ఎంతగా దేవుడికి విలువిస్తావో దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమం మీరు మరలా వీక్షించాలనుకుంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా Deepthi for JESUS అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మరలా వీక్షించగలరు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నట్లయితే ఎంతో మందికి ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేసి దేవుడి యొక్క పరిచర్యలో దేవుడి యొక్క పనిలో మీరు కూడా పాలిభాగస్తులు కాగలరు. దేవుడు మీకు తోడై ఉండును గాక. ఆమెన్.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.